ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈసారి ముఖ్యంగా విజయవాడ వెస్ట్ సెంట్రల్ నియోజకవర్గంలో వరదల ప్రభావం మూలాన ప్రజలు పండగ చేసుకునే వాతావరణానికి ఇంకా రాలేదు. ఏది ఏమైనప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అహర్నిశలు కష్టపడుతూ ఉన్నాయి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి తరఫున ఉన్న ఎమ్మెల్యేలు కానీ, కార్యకర్తలు కానీ, మంత్రులు కానీ అందరూ కూడా నియోజకవర్గంలో ప్రతి డివిజన్లోనూ, పడవల్లోనూ, ట్రాక్టర్లోనూ తిరిగి అనేక సహాయ కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు. భవానీపురంలో ఉన్న ఎన్డీఏ ఆఫీస్ నుండి కూడా మా ఎమ్మెల్యే ఆఫీస్ నుండి ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి అన్ని సహాయ కార్యక్రమాలు చేస్తున్నారు. అయినప్పటికీ కొంతమందికి కొన్ని అంది ఉండకపోవచ్చు, ఇంకా కొన్ని సమస్యలు అలాగే ఉండి ఉండొచ్చు. అలాంటివి ఏమైనా ఉంటే ఇమీడియట్గా మీరు భవానీపురంలో ఉన్న ఎన్డీఏ కార్యాలయానికి తెలియపరచండి. డెఫినెట్గా నేను పర్సనల్గా పర్యవేక్షించి ఆ సమస్యలన్నీ కూడా అతి త్వరగా సాల్వ్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈసారి ముఖ్యంగా విజయవాడ వెస్ట్ సెంట్రల్ నియోజకవర్గంలో వరదల ప్రభావం మూలాన ప్రజలు పండగ చేసుకునే వాతావరణానికి ఇంకా రాలేదు. ఏది ఏమైనప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అహర్నిశలు కష్టపడుతూ ఉన్నాయి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి తరఫున ఉన్న ఎమ్మెల్యేలు కానీ, కార్యకర్తలు కానీ, మంత్రులు కానీ అందరూ కూడా నియోజకవర్గంలో ప్రతి డివిజన్లోనూ, పడవల్లోనూ, ట్రాక్టర్లోనూ తిరిగి అనేక సహాయ కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు. భవానీపురంలో ఉన్న ఎన్డీఏ ఆఫీస్ నుండి కూడా మా ఎమ్మెల్యే ఆఫీస్ నుండి ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి అన్ని సహాయ కార్యక్రమాలు చేస్తున్నారు. అయినప్పటికీ కొంతమందికి కొన్ని అంది ఉండకపోవచ్చు, ఇంకా కొన్ని సమస్యలు అలాగే ఉండి ఉండొచ్చు. అలాంటివి ఏమైనా ఉంటే ఇమీడియట్గా మీరు భవానీపురంలో ఉన్న ఎన్డీఏ కార్యాలయానికి తెలియపరచండి. డెఫినెట్గా నేను పర్సనల్గా పర్యవేక్షించి ఆ సమస్యలన్నీ కూడా అతి త్వరగా సాల్వ్ చేసే ప్రయత్నం చేద్దాం.